గుమ్మడికాయని వాళ్ళు ఇంత పిందప్పటి నుంచి కూరలు వండుకుంటారు. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే చూడండి ఎంత ఉంది చిన్న ఈ విత్తనం మనకు దొరకదు. మనకు ఉంటాయి సూర్య గుమ్మడికాయ చిన్నవి ఉంటాయి, కానీ ఇక్కడ ఉన్న విత్తనం ఇది దేశవాళీ నాటు విత్తనం. వీళ్ళు ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్న విత్తనం విత్తనం ఇది. ఈ కాయ చాలా టేస్టీగా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంత ఇంత కాయ ఉన్నప్పటి నుంచి ఇంత కాయ ఉన్నప్పటి నుంచి కాయ ఆకు చిన్న చిన్న ముక్కలు కోసేసి గుమ్మడి రొడ్డ కూర ఒకసారి మనం వీడియో చేసుకున్నంత ముందు గుమ్మడి రొడ్డ కూర అంటే గుమ్మడి కాయ రొడ్డ అంటే దాని ఆకులు కలిపేసి కూర వండేస్తారు అన్నమాట. కూర వండేసి కొంచెం ఉప్పు కారం వేసి తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు తినడం వల్ల ఏంటంటే హై ప్రోటీన్, ఆకులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో రెండు బ్యాలెన్స్ అనమాట. ఇలా కిడ్నీ ప్రాబ్లం కానీ liver ప్రాబ్లం కానీ రాదన్నమాట. అలా ఏంటంటే వాళ్ళు మంచి బలం, పిల్లలకి పౌష్టికాహారం అన్నమాట. వీళ్ళు మంచి ఉక్కు ముక్కలు ఎదుగుతారు వీళ్ళు గుమ్మడి కూర. అలాగే గుమ్మడికాయ వీళ్ళు కాయ కూడా కూర అనుకుంటారు. కాయ కూర అనుకుంటే కాయ కొంచెం తీయగా ఉంటుంది కదా, అందుకేం చేస్తారంటే ఇక్కడ చూపించారు సేమ్ మిరపకాయ అని చూపించాడు ఇందాక, పొడుగ్గా ఉంది. ఆ సేమ్ మిరపకాయ ఇందాక ఇంట్లో వేసుకున్నారు ఇవన్నీ. ఈ కూర వండుకొని మళ్ళీ కూరలో కొంచెం కారం వేసుకుంటారు. ఈ ఈ కూరతో అన్నం తింటూ సేమ్ మిరపకాయ తింటారన్నమాట. మామూలుగా మంట ఎక్కువ పద్ధతి అది. ఈ దీనికి బ్యాలెన్స్ అంటారు. ఎందుకంటే ఈ దొమ్ ఇది వాతం చేస్తుంది కదా, మళ్ళీ గుమ్మడికాయ వాతం చేస్తుందని చెప్తాం అందరూ, ఇది గుమ్మడికాయ తింటే నొప్పులు ఎక్కువ అవుతాయని. ఇలా అది తింటూ ఆ సేమరపకాయ తింటే ఆ కీళ్ళ నొప్పులు రావన్నమాట, వాతం చేయదన్నమాట. అలా వీళ్ళు వీళ్ళు పండగ వెళ్ళాక సంక్రాంతి వెళ్ళాక తింటారు. అలాగే ఇది ఇక్కడ రాజుల దుంప అని ఇంకా రాలేదు, ఇంకొక నెల పోయాక వస్తుంది బాగా. జనవరి ఫిబ్రవరిలో ఈ దుంపలు కొంచెం లావుగా ఉంటాయి, రాజుల దుంపని పిలుస్తారు. కట్ చేసి ఉడకబెట్టేస్తే ఎలా ఉందంటే అన్నం చిగుడిపోతే ఎలా ఉంటుంది, అన్నం చిగుడిపోతే అలా అయిపోద్ది అనమాట, అన్నంలో అయిపోద్ది. ఇందులో ఈ అన్నంలో ఏం చేస్తారంటే పచ్చడో గింజో వేసి తినేస్తారనమాట. ఈ దుంపలు ఉన్న కాలం ఇంకా రైస్ వండుకోరు, బియ్యం వండుకోరు. ఈ తినడం వల్ల ఏంటంటే అసలు బాడీలో కొలెస్ట్రాల్ కానీ ఒబెసిటీ కానీ ఇంకేం ఉండవు అన్నమాట వీళ్ళకి. మంచి శక్తి, ఎనర్జీ, పిల్లలకు మంచి ఎదుగుదల బాగుంటుంది వీళ్ళకి. అలా తింటారన్నమాట. ఇలాంటి వీళ్ళకి ఒక మూడు వందల రకాల కూరలు వంటకాలు ఉన్నాయి వీళ్ళకి. అంటే వంటకు దొరికే అడవి దొరికే తిని తిని తినే వస్తువులు ఉన్నాయి వీళ్ళకి. మనకు మనం తిప్పి కొడితే పాతి రకాల ముప్పై రకాల కూరలు ఉంటాయి. మార్కెట్కి వెళ్తే ప్రతి వారం అదే రిపీటెడ్ మనకి, సంవత్సరం అంతా అదే రిపీట్ అవుతుంటాయి. వంకాయలు, బెండకాయలు, టమాటాలు కామన్గా ఇలా ఉండదు. వీళ్ళు ఈ సీజన్లో అయిపోతే ఇంకో సీజన్లో ఇంకోటి. కానీ ప్రతి సీజన్లో ఆ కాయ వస్తుందంటే వెంటనే తినరు. దానికి ఒక ఒక నెల, ఒక నక్షత్రం ఏదో పేరు ఒక రోజు పెట్టుకుని ఆ రోజు అమావాస్య, పౌర్ణమి ఇలాంటివి పెట్టుకుంటారు తిథులు. ఆ ముందు పండగ చేసి ఆ తర్వాత అట్లా తింటారు. పండగ కాకుండా ముందు ఎవరిని కొయ్యనివ్వరు, వాళ్ళు ముట్టుకోరు. అంత సిస్టమేటిక్గా ఉంటారు వాళ్ళు. అంటే అలా వాళ్ళు ప్రకృతిని అంతా అంటే ప్రకృతిని అంత అలా ఆరాధిస్తారు అన్నమాట. దుంపలు ఏం చేస్తారంటే వీళ్ళు పండించిన పొలంలో ఎక్కడైతే పండిస్తారో ఆ పొలంలో వీటిని దున్నుతారు. దున్నితే దుంపలన్నీ పైకి వస్తాయి. పైకి వస్తే ఆ తీగ ఉంటుంది కదా, దీని తీగ ఎండిపోయి ఉంటుంది. ఈ తీగని ఎండ వేసేసి ఆ తీగలు వేసి కాల్చేస్తారు. కాల్చేస్తే దుంపలు బాగా ఉడికిపోతాయి. ఉడికిపోయాక ఏం చేస్తారు, ఆ బూడిద ఎలా ఉంటుంది పైన మట్టి వేసేస్తారు. వేసేసి రాత్రి అక్కడ వదిలేస్తారు. ఈ చలికి మంచుకి ఆ లోపల ఈ దుంప చాలా టేస్ట్, చాలా రుచిగా తయారైపోతుంది అనమాట. అలా తింటారు. అంత కష్టపడేందుకు ఏదో కాల్సిన తినేచ్చు కదా, ఉడకబెట్టి తినేచ్చు కదా అంటే, లేదు అలా తింటే మాకు ఆరోగ్యం అని చెప్పాడు అనమాట. నొప్పులు కాబట్టి రావు, కీళ్ళ నొప్పులు ఏమి ఉండవు, నొప్పులు ఉన్న తగ్గుతాయి, అలా చేస్తే దుంపలో వాతం లక్షణం పోద్దని చెప్పాడు. <laughs> అలా ఇలాంటే ఒక్కొక్క వంటకానికి ఒక్కొక్క ప్రాసెస్ కూడా తయారు చేసే విధానం కూడా వాళ్ళు అంత సైంటిఫిక్గా, అంటే ఈ దుంపలు తింటే కీళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి, వాతం అయితే అరగదు, జీర్ణశక్తి సరిగా లేని వాళ్ళకి అరగదు దుంప. వాళ్ళు ఏంటంటే ఇలా చేయడం వల్ల తేలిగ్గా అరిగిపోద్ది, నొప్పులు తగ్గిపోతాయి, వాతం చేయదు, ఎన్ని ఉపయోగాలు అన్నమాట. అంటే మనం ఇలాంటి చోటుకు వస్తే వాళ్ళు మనకి పెడతారు కాల్చి, మనం తినచ్చు అప్పుడప్పుడు, <laughs> సీజన్లో రావాలి అలా. ఓకే, ఇక చూసారా ఆనవ ఎలా ఉందో, ఈ చార, ఈ రంగు అసలు ఎంత బాగుందో. ఇత్తనము వందల సంవత్సరాల నుంచి వాళ్ళకి వస్తున్న ఇత్తనం ఇది. ఇది నాటు ఇత్తనం. రెండు, ఏ ఎరువు పురుగు మందు వేయింది. అలా అలా పడేస్తే అలా దాని అంతది కాసింది. మళ్ళీ దాని రోజు ఎందుకు గొప్ప తవ్వి నీళ్ళు తవ్వి ఏం కాదు, అలా మొక్క వేస్తారు, అదే పోదాయి కాదు, ఎన్ని కాస్తే ఎన్ని కాస్తుంది, లెక్క ఏముండదు. కాస్తే కా అలా ఎన్ని కాసినా ఇంకా అది వేసి వదిలేస్తారు అంతే, వదిలేస్తారు ప్రకృతికి. ఆ ఎన్ని కావాలి ఎన్ని కాయలు వస్తుంటాయి ఆ కాయలు. ఇది ఆనపకాయ అనమాట. ఈ ఆనపకాయ వీళ్ళకేంటంటే జ్వరం వచ్చి నీరస పడిపోయారు అనుకోండి, జ్వరం వచ్చిన తర్వాత జ్వరంలో ఉన్నారనుకోండి, అప్పుడు ఈ ఆనపకాయ కూరని పెడతారనమాట. ఆనపకాయ కూరని పెడితే వాళ్ళకి జ్వరంలో నీరసం తగ్గుద్ది, జ్వరంలో జీర్ణశక్తి పెరుగుతుంది. రెండు, జ్వరంలో liver ఫంక్షన్ డెవలప్ అవుద్ది అనమాట. ఈ ఆనపకాయ కూర తినడం వల్ల ఈ జ్వరం తాలూకు నీరసాలు, తర్వాత liver ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. liver కూడా liver చాలా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటారు.